దివి నుండి దిగి వచ్చిన దైవ మానవ రూపం, భువి అందున వెలుగొందిన దివ్య మంగళనామం.
సమతా మమతల సాకారం, పిలిచిన పలికే ఓంకారం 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 ఓంకారం.
దివి నుండి దిగి వచ్చిన దైవ మానవ రూపం, భువి అందున వెలుగొందిన దివ్య మంగళనామం.
సమతా మమతల సాకారం, పిలిచిన పలికే ఓంకారం ఓంకారం ఓంకారం
ఓంకారం. సదానింబ వృక్షస్య మూలాధివాసాత్
సుధాశ్రావిణం తిక్తమప్యప్రియంతం
తరుం కల్పవృక్షాధికం సాధయంతం
నమామీశ్వరం సద్గురుం సాయినాథం.
ఈశ్వరం సద్గురుం చేదు నిజాలను విప్పి చెప్పగా వేప చెట్టునే చేరావు.
ఊపిరిపోయిన బూడిద మిగులని ఊది నీలలో పంచావు.
చితికిన బతుకుల ఆదరించగా చిరిగిన దుస్తులే ధరించావు. పాపాలన్నీ పారద్రోలగా భిక్ష రూపమున గ్రహించావు. సమతా మమతల సాకారం, పిలిచిన పలికే ఓంకారం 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 నీ ద్వారం.
భక్తిగా కొలిచిన కరుణిస్తానని, ఆర్తిగా పిలిచిన పలుకుతానని సమాధి అవుతూ తెలిపావు.
రుజువులు ఎన్నో చూపావు.
సృష్టి స్థితి లయకర్తవు నీవై, శ్రద్ధాసహన ప్రవక్తవు నీవై, సత్యం ధర్మం నేర్పావు, శాంతి స్థాపన చేశావు. సమతా మమతల సాకారం, పిలిచిన పలికే ఓంకారం, ఓంకారం ఓంకారం నీ ద్వారం. రాముడు కృష్ణుడు పాండురంగడు అల్లా యేసు గురునానకులు.
రాముడు కృష్ణుడు పాండురంగడు అల్లా యేసు గురునానకులు.
అందరూ నీవై అంతట కొలువై దేవుడు ఒకడే అన్నావు.
అందరూ నీవై అంతట కొలువై దేవుడు ఒకడే అన్నావు.
అయోధ్య ద్వారక పండరీపురం మక్కా నజరత్ గురుద్వారం,
అయోధ్య ద్వారక పండరీపురం మక్కా నజరత్ గురుద్వారం.
క్షేత్రాలన్నీ ఒకటన్నావు, మానవులంతా ఒకటన్నావు. శరణం శరణం యేసు శరణం, శరణం శరణం అల్లా శరణం,
శరణం శరణం యేసు శరణం, శరణం శరణం అల్లా శరణం,
శరణం శరణం నానక్ శరణం, శరణం శరణం సాయి శరణం,
శరణం శరణం నానక శరణం, శరణం శరణం సాయి శరణం,
శరణం శరణం నానక్ శరణం, శరణం శరణం సాయి శరణం,
శరణం శరణం నానక శరణం, శరణం శరణం సాయి శరణం,
శరణం శరణం యేసు శరణం, శరణం శరణం సాయి శరణం,
శరణం శరణం యేసు శరణం, శరణం శరణం సాయి శరణం,
శరణం శరణం అల్లా శరణం, శరణం శరణం సాయి శరణం,
శరణం శరణం అల్లా శరణం, శరణం శరణం సాయి శరణం,
శరణం శరణం సాయి శరణం, శరణం సాయి శరణం
శరణం శరణం సాయి శరణం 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 సాయి శరణం
శరణం శరణం సాయి శరణం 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 సాయి శరణం. అనంత కోటి బ్రహ్మాండ నాయక రాజాధిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ. రాముడు కృష్ణుడు పాండురంగడు అల్లా యేసు గురునానకులు.
రాముడు కృష్ణుడు పాండురంగడు అల్లా యేసు గురునానకులు.
అందరూ నీవై అంతట కొలువై దేవుడు ఒకడే అన్నావు.
అందరూ నీవై అంతట కొలువై దేవుడు ఒకడే అన్నావు.
అయోధ్య ద్వారక పండరీపురం మక్కా నజరత్ గురుద్వారం.
అయోధ్య ద్వారక.
మిగిలేది ఈ పుణ్యం ఇచ్చు మేలైన పై.